Hi friends, welcome to our channel Udayagiri J R YouTube ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మీరు చూస్తున్నారు ఉదయగిరి కొండని. మనమైతే ఆల్మోస్ట్ కొండ మీద వచ్చేసాము. మనము ఇటు పోయే ఈ లెఫ్ట్ సైడ్ కనుక పోయే పని అయితే చూడండి, ఇక్కడ చిన్న మసీదు, పెద్ద మసీదు, ఈ కోటలు మొత్తం మీకు కనిపిస్తాయి. ఇక్కడ పైన ఉన్న కోటలు మొత్తం మీకు కనిపిస్తాయి లెఫ్ట్ సైడ్ దారిలో చూడండి. ఇది ఉదయగిరి కొండ ఫ్రెండ్స్. ఇది ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇది లెఫ్ట్ సైడ్ వచ్చేసి చిన్న మసీద్, పెద్ద మసీద్, కోటలకి దారి. రైట్ సైడ్ ఇంకో దారి ఉంది ఇక్కడ. రైట్ సైడ్ ఇంకో దారి ఉంది చూడండి, ఇదండి. ఈ రైట్ సైడ్ పోయే గనక పోతే గనక చూడండి, ఈ రైట్ సైడ్ దారిలో తొట్టి ఉంటుంది. ఆ తొట్టి నుంచి ఇదండి ఈ వాటర్ వస్తుంటాయి రాళ్ళ నుంచి. ఈ ఉదయగిరి మొత్తం ఈ వాటర్ తాగుతారు, ఈ కాలువలో వచ్చే వాటరు. ఈ కొండ నుంచి ఉదయగిరి దాకా ఉంది ఈ సప్లై వాటరు. ఇదే కాలువ చూడండి, ఈ కాలువ మొత్తము ఉదయగిరి దాకా ఉంది. ఇది ఈ వాటర్ ఉదయగిరి మొత్తం తాగుతారు, రాళ్ళ నుంచి వస్తాయి ఈ వాటర్. ఇప్పుడు చూడండి, ఇదండి ఈ రైట్ సైడ్ పోతే తొట్టి ఉంటుంది. ఈ తొట్టిలో అన్నం అన్నదానాలు అన్నం తినడానికి ఇక్కడ బాగుంటుంది స్టే చేయడానికి. మీరు చిన్న మసీదు, పెద్ద మసీదు, కోటలు చూడాలనుకుంటే ఈ లెఫ్ట్ సైడ్లో పోతే కనుక చిన్న మసీదు, పెద్ద మసీదు, ఈ కోటలు మొత్తం మీరు చూడవచ్చు. అయితే గైడ్ ఉండాలి మీతో పాటు మీరు చూడాలంటే. ఒక్కరు పోయి ఒక్కరు ఇద్దరు పోయి తెలియని వాళ్ళు చూడలేరు, పోబాకండి. ఆల్మోస్ట్ మీతో పాటు గైడ్ ఉంటేనే పోగలరు. చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు మనము ఈ వాటర్ వచ్చేసి ఉదయగిరి దాకా కింద దాకా ఈ కాలువ ఉదయగిరికి పోతుంది. కాలువ నుంచి వెళ్ళిపోవచ్చు ఉదయగిరికి. చూడండి, మళ్ళీ ఇది వచ్చేసి బైక్లు, కార్లు, ఆటోలు వచ్చే రోడ్డు ఇది చూడండి. ఈ మెట్ల గుండా రావాలా. ఇప్పుడు మనము కిందకి దిగుతున్నాము. ఇప్పుడు ఇక్కడ కూడా మీకు బ్యాక్గ్రౌండ్ చూపిస్తాను చూడండి. ఇది మొత్తం కొండనే ఉదయగిరి. ఇప్పుడు మీకు కోటలు అవి చూపించాలంటే ఇక్కడి నుంచి మనం కొండ దిగుతున్నాము. ఫ్రంట్ క్యామ్ కాబట్టి మీకు అంత జూమ్ చేసిన కనిపించదు. నెక్స్ట్ వీడియోలో మొత్తం కోటలు అవి చూపిస్తాను. Thanks for watching.
Incoming call from R S R I.